విజయనగరం జిల్లా శృంగవరపుకోట న్యూ వాయుపత్ర యూత్ కుర్రవాలచే 15 అడుగుల పొడవు, 14 అడుగుల వెడల్పుతో ప్రజలను ఆకర్షించే విధంగా విఘ్నేశ్వర రూపాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ యొక్క విగ్రహాన్ని హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా తెప్పించామని, ఉత్తరాంధ్ర మొత్తానికి మా యొక్క విఘ్నేశ్వరుడు ప్రత్యేకంగా ఆకర్షితుడవుతాడని యూత్ కురవాలి ఆనందం వ్యక్తపరిచారు.
చిన్న వినాయకుడి నుంచి ఇంత పెద్ద వినాయకుడి వరకు మాకు చాలా చందాల రూపంలో వచ్చి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు చాలామంది ఎస్కోట ప్రజలందరూ. సో వారికి మేమందరం రుణపడి ఉంటాం. అదేవిధంగా మాకు అన్ని వేళ నానిగిరి రఘురామ్ గారు ఎప్పుడు అన్నదండంతో ఉంటారు. విగ్రహదాత అతనే ఎప్పుడూను. ఈరోజు ఈసారి విగ్రహదాతలు నానిగిరి చందు, చిక్కుడుకోట బుజ్జన్నయ్య, నానిగిరి రఘు గారు, వీళ్ళందరితో ఇంత పెద్ద వినాయకుని పెడదాం అనుకున్నామండి. మేము ఇంత పెద్ద విగ్రహాన్ని హైదరాబాద్ వారి చేత అచ్చు చౌడువారి దగ్గర వాళ్ళ చేత తెప్పించుకుని అక్కడ వేయించుకున్నామండి ఈ అచ్చు. అక్కడ నుంచి ట్రైన్ ద్వారా మేము వినాయకుని ఇక్కడ తీసుకురావడం జరిగింది.
మా వినాయకుడు 15 అడుగులు పొడవు, 14 అడుగులు వెడల్పుతోటి శివుడి కాలభైరవ అవతారంతో ఉన్న వినాయకుడు జలానందుని వధించడాన్ని ఒక బొమ్మ ఒక ప్రత్యేకత. అలాగే 10 చేతులు ఉన్న ఈ విగ్రహం మా ఎస్కోట్లో అది భారీ విగ్రహంగా మేము ఇక్కడ పెట్టడం జరిగింది. దీని యొక్క స్టోరీ అయితే శివుడే కాలభైరవ అవతారం అయితే జలానందుని చంపడం యొక్క మెయిన్ కథ దీనిది.
సంవత్సరం నుంచి ఇక్కడ న్యూ వాయుపుత్ర వినాయకుని పెడుతున్నాం 1 బెడ్ దగ్గర. మాకు ప్రతి ఒక్క షాపులు మాకు ఆదరించి డొనేషన్ ఇస్తున్నారు. మెయిన్ రీజన్ మాకు ఇక్కడ లడ్డు వేలం పాట మెయిన్ చాలా హైలైట్గా ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా ఆ పాట వల్ల చాలా బాగుంటుంది మాకు. 30 అలాగా భారీ ఎత్తున లడ్డు సైజు కూడా పెంచుకొని వెళ్తాం మేము ప్రతి సంవత్సరం 20 సంవత్సరాల నుంచి.
అంటే సంవత్సరం సంవత్సరం కేజీ కేజీ పెంచుతారా, 5 కేజీలు పెంచుతారా?
సంవత్సరం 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 కేజీ కేజీ పెంచుతాం.
అంటే ఈ సంవత్సరం 20 కేజీల లాడుని పెడతారు.
ఈ సంవత్సరం 35, 30, 35 కేజీలు లడ్డు పెడతాం ఈ సంవత్సరం కూడా. లడ్డు వేలం పాట హైలైట్ మాది.
ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ట్రెండ్ అవుతున్న వినాయకుడు అండి మా వినాయకుడు. 15 అడుగుల వినాయకుడు. ఒకసారి చూడండి ఎంత బాగున్నాడు. ప్రతి సంవత్సరం హైట్ హైట్ పెంచుకుని వస్తున్నాం. ప్రతి సంవత్సరం తగ్గేదిలే.